రోజు చెప్తా ఉన్నాడు. ఒకరోజు ఏదో పని మీద పని భారం వలన అతడు సువార్తను ప్రకటించలేకపోయాడు. రాత్రి ఇంటికి వచ్చి పడుకున్నాడు. పడుకున్న తర్వాత హృదయం నిండా బరువు. ఈరోజు నేను అన్ని పనులు చేసుకున్నాను కానీ నేను సువార్తను ప్రకటించలేకపోయాను, ఒక్కడు కూడా క్రీస్తు గురించి చెప్పలేకపోయాను అని బరువు, హృదయం బరువు ఎక్కింది. వెంటనే లేచి బట్టలు వేసుకుని రోడ్డెక్కి 11 గంటల సమయంలో 11:30 టైంలో తిరుగుతున్నాడు. రోడ్డు మీద ఎవడన్నా దొరుకుతాడేమో తిరుగుతూ ఉంటుంటే ఒక వ్యక్తి కనబడ్డాడట రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటాయి. అతని మాట కలిపి మాట్లాడుతూ మాట్లాడుతూ చాలాసేపు మాట్లాడాడట. అతనికి దేవుని గురించి పరిచయము చేశాడట. ఇతను చేయాలనుకున్న పని అయిపోయింది, గుండెల్లో భారం తీరిపోయింది. అయ్యా ఇక వెళ్దాం అంటున్నప్పుడు అవతల వ్యక్తి అన్నాడట, అయ్యా నీవు వచ్చి ఉండకపోతే, నీవు నాతో మాట్లాడి ఉండకపోతే ఈ పాటికి నన్ను చనిపోయి ఉండేవాడిని, నువ్వు చెప్పిన మాటలకు చాలా వందనాలని చెప్పాడట. కారణం ఏంటో తెలుసా? అతను చనిపోవడానికి వెళ్తున్నాడు, ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్తున్నాడు. ఈ వ్యక్తి వెళ్ళి అతని క్రీస్తును పరిచయం చేయటం వలన ఆత్మహత్య చేసుకోవాలనేటువంటి ఆలోచన మానేసి తన జీవితాన్ని ప్రభుకిచ్చి నూతన జీవితాన్ని ప్రారంభించాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. వాక్యము మనుషుల్ని మారుస్తుంది, వాక్యము హృదయాల్ని మారుస్తుంది, వాక్యము హృదయ స్థితిని మారుస్తుంది, ప్రవర్తనను మారుస్తుంది. ఈరోజు అంటాను, బ్రతుకులు మార్చగలిగిన వాక్యం ఏదైనా ఉందంటే, బ్రతుకులు మార్చగలిగిన వాడు ఎవడైనా ఉన్నాడంటే, బ్రతుకులని సరిదిద్దగలిగిన వాడు ఎవడైనా ఉన్నాడంటే అది యేసు వారి యొక్క వాక్యం ఒకటి తప్ప మరి ఏది లేదు. దేనివల్ల అండి త్రాగుబోతులు మారేది? దేనివల్ల అండి వ్యభిచారులు మారేది? దేనివల్ల అండి దొంగతనాలు మారేది? దేనివల్ల అండి లేకపోతే అన్యాయాలు చేసేవారు మారేది? వీళ్ళందరూ మారుతున్నారంటే ఒకే ఒకటి, దేవుని యొక్క వాక్యమును బట్టే మారుతా ఉన్నారు. మరి దేని వలన వారు మారడం లేదు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం. ఈరోజు అంటే నీవు దేవుని యొక్క సువార్తను ప్రకటించవలసిన వాడవై ఉన్నావు. క్రీస్తు గురించి ఒక్కడికైనా పరిచయం చేయవలసిన వాడవై ఉన్నావు. నేనంటాను, నీవు పరిచయం చేస్తే రక్షింపబడ్డానికి కొన్ని ఆత్మలు సిద్ధంగా ఉన్నాయి. నువ్వు మాట్లాడితే సన్నిధికి రావడానికి కొన్ని ఆత్మలు సిద్ధంగా ఉన్నాయి. నీ మాటకు విలువిచ్చేవారు కొంతమంది ఉన్నారు, నీ మాటకు గౌరవించేవారు కొంతమంది ఉన్నారు, నువ్వు మాట్లాడితే దేవుని దగ్గర రావడానికి సిద్ధంగా ఉన్నవారు కొంతమంది ఉన్నారు.
కానీ నువ్వు భయపడి సిగ్గుపడి యేసయ్య దగ్గరికి వారిని పరిచయము చేయలేకపోతున్నావు, నడిపించలేకపోతున్నావు. ఈరోజు ఒక తీర్మానం తీసుకుందాం. సీమోను యేసు సిలువను మోసినట్లుగా మనం కూడా రక్షణ సువార్తను పట్టుకుని అనేక మందికి సువార్తను ప్రకటించే వారుగా ఉండాలని, ఒక వ్యక్తికైనా సువార్త ప్రకటించడానికి మనం ఆయత్తపరుచుకుందాం, ఒక తీర్మానం తీసుకుందాం. ప్రభువా, నేను ఒక వ్యక్తికైనా సువార్తను ప్రకటించాలి అని ఒక తీర్మానం తీసుకుందాం. ఒక వ్యక్తినైనా ప్రభు సన్నిధికి నడిపించాలనేటువంటి ఒక తీర్మానం తీసుకుందాం. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఇది ఓ సేవకుని బాధ్యత కాదండి, ప్రతి క్రైస్తవుని బాధ్యత క్రీస్తుని పరిచయం చేయటం. అదొక బాధ్యతగా తీసుకో, ఒక తీర్మానంగా తీసుకోవాలి, అది ఒక కార్యంగా తీసుకోవాలా. ఇక రెండో వ్యక్తిని మీకు జ్ఞాపకం చేసి నేను ముగించడానికి ముందరకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. 19వ అధ్యాయంలో ఇక మనం చూస్తే యేసు వారిని సిలువ వేశారు. సిలువ వేసిన తర్వాత ఆయన సిలువ మీద వేలాడుతూ ఉన్నాడు. సిలువ మీద వేలాడుతూ ఉన్నటువంటి సమయంలో కుడి పక్కన ఒక దొంగ, ఎడమ ప్రక్కన ఒక దొంగ ఉన్నారు. వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. ఒకడు యేసుని తిడతా ఉన్నాడు, ఒకడు యేసును బ్రతిమలాడుతూ ఉన్నాడు. వాడికి చెబుతున్నాడు, నువ్వు నేడు కూడా నాతో పరదేశంలో ఉంటావని. యేసు వారు శిలువ మీద వేలాడుతూ 7 మాటలు మాట్లాడాడు. ఆయన 7 మాటలు మాట్లాడాడు. ఆయన మాట్లాడి 7 మాటలు మాట్లాడిన తర్వాత మధ్యాహ్నం 12 గంటల నుండి 3 గంటల వరకు ఆ దేశమంతా కూడా చీకటైపోయిందట. ఆయన సమాప్తమైందని తన ఆత్మను దేవుని చేతికి అప్పగించి ఆయన మరణం పొందాడు. మరణం పొందిన తర్వాత ఆయన శరీరము, ఆ యొక్క ఆ భౌతిక దేహము ఆ సిలువకు వేలాడుతూ ఉంది. రోమా సామ్రాజ్యం యొక్క లెక్క ప్రకారంగా, రోమా సామ్రాజ్యం యొక్క రూల్ ప్రకారంగా, క్రమం ప్రకారంగా సిలువకు వేసిన వాడిని మరలా సిలువ నుండి దింపే అవకాశం లేదు. సిలువకు వేసిన తర్వాత, సిలువకు కొట్టిన తర్వాత వాడు అక్కడే చనిపోవాలి, వాడి శరీరం అక్కడే కుళ్ళిపోవాలి. ఎందుకంటే మరలా వాడిని దింపి సమాధి చేసే క్రమము లేదు. అది రోమా సామ్రాజ్యంలో రోమా ప్రభుత్వ ఆ చట్టానికి వ్యతిరేకం. కానీ యేసువారి పరిస్థితిలో ఒకటి జరిగింది. మీకు మంచి మాట చెప్తాను చూడండి. 38వ వచనం. అటు తర్వాత యూదుల భయం వలన రహస్యముగా యేసు శిష్యుడైన అరిమతయి యోసేపు తాను యేసు దేహమును తీసుకుని పోవుటకు
యేసు శిష్యుడైన యోసేపు తాను యేసు దేహమును తీసుకుని పోవుటకు పిలాతు దగ్గర సెలవడిగెను.
ఆమేన్ హల్లెలూయా. పిలాతు దగ్గరికి వచ్చి సెలవు అడిగాడట.
పిలాతు సెలవు
ఎవరైనా అరిమతయి అనేటువంటి ఊరికి చెందినటువంటి వ్యక్తి యోసేపు. ఈ వ్యక్తి ఎవరయ్యా అంటే సమాజ మందిరంలో ఒక అధికారి, సమాజ మందిరంలో మెంబరు.
బాగా ధనవంతుడు. ఎంతటి ధనవంతుడు అంటే తన కోసం ఒక కొండను కొనుక్కుని ఆ కొండను సమాధిగా తొలుచుకున్నటువంటి ఒక వ్యక్తి. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వాడు, నీతిమంతుడు, యథార్థవంతుడు, భయభక్తులు కలిగినటువంటి వాడు. ఇతడు పిలాతు దగ్గరికి వచ్చాడట. పిలాతును అడుగుతున్నాడట, నీ యేసు వారి శరీరం కావాలని. మార్కు సువార్తలో చక్కటి మాట రాస్తాడు. ఆ మార్కు సువార్త కూడా చదవండి ఒకసారి. 15వ అధ్యాయం 42వ వచనంలో, ఆ దినము సిద్ధపరచు దినము అనగా విశ్రాంతి దినమునకు పూర్వదినం గనుక సాయంకాలమైనప్పుడు అరిమతయియ యోసేపు తెగించి, యోసేపు ఏం చేశాడు? తెగించి. యోసేపు ఏం చేశాడండి? తెగించి. తెగించి అంటే అర్థం ఏంటి? ధైర్యం తెచ్చుకుని. అది వాడుక భాషలో దాన్ని ఏమని రాశాడంటే ధైర్యం తెచ్చుకుని. ఎవరో రహస్య క్రైస్తవుడిగా ఉన్నటువంటి యోసేపు ధైర్యం తెచ్చుకుని తెగించి పిలాతు దగ్గరికి వెళ్ళి, అయా నాకు యేసు శరీరము కావాలి అని అడిగి అతను బలవంతం చేసి పర్మిషన్ తెచ్చుకుని యేసు వారి యొక్క శరీరాన్ని శిలువ మీద నుంచి దింపి అతడు తొలుచుకున్నటువంటి సమాధిలో యేసు వారి శరీరాన్ని దాచిపెట్టాడు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా. మీకు చక్కటి మాట చెబుతాను, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. యోహాను యోసేపు గురించి ఏమని రాశాడంటే రహస్యంగా శిష్యుడు. ఏ శిష్యుడైనా? యేసువారి శిష్యుడే, యేసును వెంబడించేవాడే, యేసు మాటలు వినేవాడే. కానీ వాడు రహస్య క్రైస్తవుడు. ఇప్పుడు రహస్య క్రైస్తవుడు ఏమయ్యాడు? బహిర్గతమయ్యాడు. దాక్కున్న క్రైస్తవుడు ఏం చేశాడు? బయటకు వచ్చాడు. భయపడిన క్రైస్తవుడు ఏం చేశాడు? తెగించాడు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాడు. తెగించి పిలాతు దగ్గరికి వెళ్ళి క్రీస్తు వారి యొక్క శరీరాన్ని దింపడానికి పర్మిషన్ అడిగాడు. పర్మిషన్ అడగడమే కాదు, పర్మిషన్ తెచ్చుకున్నాడు. అతన్ని బలవంతం చేసి ఒప్పించాడు. నేనంటాను, ఆ రహస్య క్రైస్తవుడు బయటకు వచ్చి తెగించి వెళ్ళి మాట్లాడితే రోమా చక్రవర్తి లేకపోతే రోమా యొక్క ప్రభుత్వం యొక్క చట్టమే మార్చబడి ఆ యొక్క శిలువ మీద వ్రేలాడుతున్న యేసు వారి శరీరాన్ని దింపడానికి అనుమతి వచ్చింది.
నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రహస్య క్రైస్తవుడు బయటకు వచ్చి తెగించి నిలబడితే చట్టాలు మార్చబడతాయి, రాజ్యాలు దిగవస్తాయి. నా మాటలు అర్థమైతే వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు నన్ను మాట్లాడకన్నమాట. ఇక్కడ ఇంతమంది కూర్చున్నారు కదా, లేదా ఇంతమంది వాక్యాన్ని వింటున్నారు కదా, వాక్యాన్ని వింటున్నారు మీరు రహస్య క్రైస్తవుల, బహిరంగ క్రైస్తవుల? అరిమతయి యోసేపు భయపడి రహస్యంగా యేసును వెంబడించినట్లుగా మీరు ప్రభుత్వాలకు భయపడి, రాజ్యాలకు భయపడి, చట్టాలకు భయపడి దాక్కున్న క్రైస్తవులు మీరు. మీకు మంచి మాట చెబుతాను, మీరు బయటికి తెగించి బయటకు వచ్చి నిలబడితే చట్టాలు మార్చబడతాయి. మీరు తెగించి బయటకు వచ్చి క్రైస్తవుడిగా చెప్పుకోగలిగితే చట్టాలు మార్చబడతాయి, రాజ్యాలు దిగొస్తాయి. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పు, హల్లెలూయా. నువ్వెంతకాలం భయపడతావు? ఎంతకాలం భయపడి ఉంటావు? ఎంతకాలం భయపడుతూ దాక్కుని ఉంటావు? రా బయటికి, తెగించు. ఖచ్చితంగా రాజ్యాలు, రాజ్య చట్టాలు నీకోసం మార్చబడతాయి, నీ వలన మార్చబడతాయి, నీ ద్వారా మార్చబడతాయి. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. అరిమతయి యోసేపు బయటికి వచ్చినట్లుగా మనం కూడా యేసు నామములో బహిరంగ క్రైస్తవులుగా మార్చబడుదుముగాక. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రతి ఒక్కడు గుండు మీద ఎంటుకలు, సంపూర్ణంగా ఎంటుకలు పెట్టుకునే ధైర్యం లేనివాడు ప్రతి ఒక్కడు, గుండంతా ఎంటుకలు పెంచుకునే ధైర్యం లేని ప్రతి ఒక్కడు కూడా మనల్ని గొర్రెలు అంటమే, మనల్ని తిట్టడమే. నువ్వు క్రైస్తవా అయితే రికార్డ్ షీట్ మార్చుకున్నావా, నువ్వు మార్చుకున్నావా అంటవే ప్రతి ఒక్కడు. వీడికి గుండు మీద ఎంటుకలు పెంచుకోవడం రాదు వీడికి. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలు జ్ఞాపకం చేసుకుందాం, ధైర్యం కలిగి ఉందాం, ధైర్యమైన క్రైస్తవుడిగా బ్రతుకుదాం. నా మాట అర్థమైన దేవునికి స్తోత్రం చేద్దాం. ఇక మూడో వ్యక్తి మీకు జ్ఞాపకం చేస్తాను. తొందరగా ఈ మాటలు ముగించడానికి నేను ప్రయత్నం చేస్తాను. చూడండి, 19వ అధ్యాయం 38వ వచనం, అటు 39. మొదటి రాత్రి ఆయన రాత్రి వేళ ఆయన యొద్దకు వచ్చిన నికోదేము కూడా బోళముతో కలిపిన అగరు రమారమి 150 సేలు ఎత్తు తెచ్చాను. అంతటా వారు యేసు దేహమును ఎత్తుకుని వచ్చి యూదుల పాతిపెట్టు మర్యాద చెప్పిన ఆ సుగంధద్రవ్యములు దానికి పూసి నర్రబట్టలు చుట్టి ఆ సిలువ వేసిన స్థలములో ఒక తోట ఉండిన ఆ తోటలో ఎవడను ఎప్పుడు ఉంచబడని కొత్త సమాధి ఒకడు ఉండెను.
ఆ సమాధి సమీపంలో ఉండెను కనుక ఆ దినమును యూదులు సిద్ధపరచు దినమైనందున వారు అందులో యేసును పెట్టిరి. దేవునికి స్తోత్రం. మత్తయి అంటే అది అరిమతయి యోసేపు సమాధి అని రాస్తాడు. మూడో వ్యక్తి సమాధి దగ్గర, యేసు వారి శిలువ దగ్గర కనబడిన మూడో వ్యక్తి ఎవరో? నికోదేము. నికోదేము ఎవడి? నికోదేము ఒక పరిసయ్యుడు, మహాసభలో ఒక వ్యక్తి. ప్రథమైన 3 సంవత్సరాలు, 3.5 సంవత్సరాల క్రితం, అంటే యేసు ప్రభులు వారు మరణానికి 3.5 సంవత్సరాల క్రితం, అనగా సేవా ప్రారంభంలో యేసు వారి దగ్గరికి వచ్చి, అయ్యా నేను పరలోక రాజ్యానికి వారసునవ్వాలంటే ఏం చేయాలి అని అడిగినటువంటి వ్యక్తి యేసు దగ్గరికి చనిపోయిన తర్వాత యేసు వారి దగ్గరికి వచ్చి, ఆ యేసు వారి యొక్క భౌతిక దేహాన్ని దగ్గరికి వచ్చి ఆ యొక్క సమాధి చేయడానికి యేసు వారి దేహాన్ని పట్టుకుని వెళ్తున్నప్పుడు ఇంచుమించు 150 సేర్లు అనగా 45 కేజీల అగరుతో కూడినటువంటి బోళమును పట్టుకొచ్చి యేసయ్య శరీరానికి పూసాడట. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. యేసువారి శిలువ దగ్గర ఉన్న మగోళ్ళలో ఈయన ఒక్కడున్నాడు. అందరూ పారిపోయారండి శిలువ దగ్గర నుంచి. పేతురు గారు లేరు అక్కడ, యూదా ఇస్కరియోతు లేడు అక్కడ, ఇంకెవరు లేరు? యాకోబు లేడు అక్కడ, జిలోతి లేడు అక్కడ, మత్తయి లేడు అక్కడ, తోమా గారు లేరు అక్కడ. 11 మంది శిష్యుల్లో 12 మంది శిష్యుల్లో ఒకడు చచ్చిపోయాడు, ఊరేసుకుని చచ్చిపోయాడు. ఈ 11 మందిలో యోహాను ఒక్కడే శిలువ దగ్గర ఉన్నాడు, మిగతా 10 మంది పారిపోయారు. పోనీ యేసు వారి దగ్గర మేలు పొందుకున్న వారైనా ఆ శ్రమల కాలంలో యేసుతో ఉన్నారంటే ఒక్కడు రాలేదు. స్వస్థత పొందుకున్న వాడు రాలేదు. 38 సంవత్సరాలుగా బాగుపడిన వ్యక్తి రాలేదు. 38 సంవత్సరాలుగా బాధపడుతూ స్వస్థపరచబడిన వ్యక్తి అక్కడికి రాలేదు. దెయ్యాల చేత పీడింపబడుతున్న వారు విడుదల పొందిన వాళ్ళు రాలేదు. ఏ వ్యక్తి, ఏ బాగుపడిన వ్యక్తి, దేవుని దగ్గర మేలు పొందిన ఏ వ్యక్తి యేసు వారు సమాధి చేయడానికి ఒక్కడు రాలేదు. కానీ ఎవడొచ్చాడు? 3.5 సంవత్సరాల క్రితం యేసు రాత్రి వేళ యేసుతో మాట్లాడి రహస్యంగా మాట్లాడినటువంటి నికోదేము అగరుతో కూడిన బోళమును పట్టుకొచ్చి యేసు సమాధిని చేశాడు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. నేనంటాను, యేసు వారు ఎక్కడికి వెళ్తే అక్కడ కొన్ని వేల మంది యేసయ్యని వెంబడించారు. కానీ సమాధి దగ్గరికి ఎవడు రా, శిలువ దగ్గర ఎవడు లేకుండా పోయాడు. నేనంటాను, స్వస్థతల కోసం, మేలుల కోసం, ఆ కార్యాల కోసం, లేకపోతే మరో లోక సంబంధమైన విషయాల మీద మనసు పెట్టి యేసును వెంబడించేవాడు శ్రమలలో నిలబడలేడు.
శ్రమలో నిలబడాలంటే యేసును సరిగా అర్థం చేసుకున్న వాడే నిలబడతాడు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం. యేసును సరిగా అర్థం చేసుకున్నవాడు, యేసు శక్తిని అర్థం చేసుకున్నవాడు, యేసు బలమును అర్థం చేసుకున్నవాడు, యేసు వారి దైవత్వాన్ని అర్థం చేసుకున్నవాడు, యేసు వారి సామర్థ్యాన్ని అర్థం చేసుకున్నవాడు, యేసు వారి యొక్క శక్తిని అర్థం చేసుకున్నవాడు, యేసు వారి యొక్క గుణం అర్థం చేసుకున్నవాడు, యేసు యొక్క వాక్యాన్ని సరిగా అర్థం చేసుకున్నవాడు మాత్రమే యేసు వారితో చివరి వరకు ఉండగలడు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాడు. కడుపు నొప్పి తగ్గుతుందని యేసే కోసం వచ్చినాడు, కడుపు నొప్పి తగ్గితే తగ్గితే వెళ్ళిపోతాడు. క్యాన్సర్ తగ్గితే దేవుడు నమ్ముకున్నవాడు క్యాన్సర్ మళ్ళీ వస్తే చచ్చి వెళ్ళిపోతాడు. వాడు ఉండకపోవచ్చు, వీడు ఉండకపోవచ్చు, మేలుల కోసం దేవుని దగ్గరికి వచ్చిన వాళ్ళు ఉండకపోవచ్చు. కానీ వాక్యాన్ని వాక్యముగా అర్థం చేసుకుని వాక్య సత్యాన్ని గ్రహించిన వాడు, సత్యాన్ని గ్రహించిన వాడు, వాక్యాన్ని గ్రహించిన వాడు, యేసు ఎవరో తెలుసుకున్నవాడు, యేసు ఎలా ఉన్నాడో తెలుసుకున్నవాడు, యేసు దేవుడై ఉన్నాడని గ్రహించిన వాడు, యేసు ఒక్కడే దేవుడని గ్రహించిన వాడు, ఎలాంటి శ్రమ వచ్చినా ఎలాంటి కష్టం వచ్చినా యేసయ్యను విడిచిపెట్టి ఎప్పటికీ వెళ్ళలేడు. ఆమేన్, హల్లెలూయా. అందుకోసమే యేసు వారు మరణం పొంది తిరిగి లేచిన తర్వాత 40 దినాలు అందరికీ కనబడిన తర్వాత, సంఘాన్ని స్థాపించి బలపరిచి వెళ్ళిన తర్వాత, యేసు వారి సంఘంలో అనేక మందిని బలపరిచిన తర్వాత, జాగ్రత్తగా వినండి, తర్వాత కాలంలో యేసు వారి కోసం చచ్చిపోవడానికని సిద్ధపడ్డారు తప్ప యేసుని విడిచిపెట్టడానికి ఎవడు ఇష్టపడలేదు. నేనంటాను, అవసరమైతే యేసు వరకు చనిపోవడానికైనా ఇష్టపడాలి తప్ప యేసు వారిని విడిచిపెట్టడానికి ఇష్టపడి పిరికి క్రైస్తవ్యం మనకు వద్దు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా. మేలుల కోసం రావద్దు, స్వస్థతల కోసం రావద్దు. ఇది ప్రైమరీ కాదు, ఇది ప్రాథమికమైనది కాదు, ఇది ప్రాముఖ్యమైనది కాదు. యేసు దగ్గరికి ఆయన ఒక్కడే పరలోకాన్ని చేర్చగలిగిన వాడు, నీ పాపములు క్షమించగలిగిన వాడు, నిన్ను పరముకు చేర్చగలిగిన వాడు యేసు దగ్గరికి రావాలా. ఆయన రాజ్యాన్ని మొదట వెతకాల, అప్పుడు నీకు అవన్నీ అనుగ్రహింపబడతాయి. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పా. హల్లెలూయా. ఈరోజు నువ్వు యేసు దగ్గరికి ఎలా వచ్చావో నాకు తెలియదు. స్వస్థతల కోసం వచ్చావో, మేలు కోసం వచ్చావో, అయితే ఆయనే దేవుడు అనుకుని వచ్చావో నాకు తెలియదు. ఒకవేళ ఆయనే దేవుడని నువ్వు వస్తే, ఆయనే దేవుడని అంగీకరిస్తే, ఆయనే రక్షకుడని అంగీకరిస్తే, ఆయన నీ పాపముల కొరకు మరణించాడని నువ్వు అంగీకరిస్తే, ఒప్పుకుంటే నిన్ను పరలోకానికి చేర్చడానికి నా యేసయ్య ఎప్పుడు సిద్ధంగానే ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా.
ఈ లోకంలో మేలు పొందకపోవచ్చు, ఈ లోకంలో స్వస్థతలు రాకపోవచ్చు, ఈ లోకంలో నువ్వు అనుకున్న జరగకపోవచ్చు, కానీ పరలోక రాజ్యాన్ని ఖచ్చితంగా అనుభవించగలుగుతావు. అసలు నువ్వు దేవుని రాజ్యాన్ని వెతికితే, అసలు దేవుని సరిగా అర్థం చేసుకుంటే, దేవుని మీద నీకు గురి పెడితే ఈ లోక సంబంధమైనవన్నీ కూడా నీకు అనుగ్రహింపబడతాయని వాక్యం చెబుతుంది. ఆమేన్, హల్లెలూయా. మొదట ఆయన మీద పెట్టాలి గురి, మొదట ఆయన మీద పెట్టాలి గురి. ఆయనే దేవుడని గురి పెట్టగలిగితే ఈ లోకంలో స్వస్థతలు మేలులన్నీ ఆయన అనుగ్రహించుటకు సమర్థుడు. ఆమేన్, హల్లెలూయా. మూడు రకాలైన విశ్వాసులను మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఒకటి సీమోను, ఇతడు యేసు సిలువను మోసినవాడు. మనం కూడా యేసు సిలువను మోయవలసిన వారమై ఉన్నాం. రెండవది తెగించినటువంటి యోసేపు, రహస్యంగా ఉన్నాడు, కానీ అవసర కాలంలో సమయం వచ్చినప్పుడు తెగించి తెగించి ధైర్యం తెచ్చుకుని తన యొక్క క్రైస్తవ్యాన్ని, తన యొక్క భక్తిని, క్రీస్తు మీద ఉన్న ప్రేమను ప్రకటించగలిగాడు, చట్టాన్ని మార్చగలిగాడు. మూడవది నికోదేము, వాక్యాన్ని సరిగా అర్థం చేసుకున్నవాడు, వాక్యాన్ని సరిగా అర్థం చేసుకున్నవాడు, వాక్యము సరిగా అర్థం చేసుకుని క్రీస్తును వెంబడించినవాడు, సమాధిని చేయడానికి వచ్చినవాడు, యేసు శిలువ యొద్దకు రాగలిగిన వాడు. అందరూ పారిపోయినా అతను ఒక్కడైనా నిలబడగలిగినటువంటి వాడు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఈరోజు ఈ మూడు లక్షణాలు మనలో ఉండాలి. సిలువనెత్తుకుని ప్రయాణం చేయాలి, సువార్త ప్రకటించగలగాలి, క్రీస్తు కొరకు తెగింపేటటువంటి మనస్సు మనకు ఉండాలి, తెగించగలిగిన మనస్సు ఉండాలి, ధైర్యం తెచ్చుకునే మనస్సు మనకు ఉండాలి. మూడవది, ప్రతి సమయంలో దేవునికి అందుబాటులో ఉండడానికి ఇష్టపడాలి. క్రీస్తును సరిగా అర్థం చేసుకున్న వాక్యాన్ని, సత్యాన్ని గ్రహించగలిగిన వారమై ఉండాలి. అటువంటి గొప్ప ధన్యత ప్రభు మనందరికీ దయచేసి తన కృపలు బలపరచునుగాక. ఆమేన్, ఆమేన్. తల వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం, చిన్న ప్రార్థన చేద్దాం. ఈరోజు 19వ అధ్యాయాన్ని మనం పూర్తి చేసుకున్నాం. దేవుని చిత్తం అయితే మరల వారం 20వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఈరోజు మన జీవితంలో ఒకసారి పరిశీలన చేద్దాం, మన మనసులను ఒకసారి పరిశీలన చేద్దాం, మన ఆలోచనలను ఒకసారి పరిశీలన చేద్దాం. ఆయన మన స్థితిని మార్చగలిగిన వాడు, మన పరిస్థితిని మార్చగలిగిన వాడు, మన బ్రతుకులను మార్చగలిగిన వాడు, మన జీవితాన్ని మార్చగలిగిన వాడు, తన ఆత్మచేత మనల్ని నడిపించగలిగిన వాడు, స్థిరపరచగలిగిన వాడు, ఆదరించగలిగినటువంటి వాడు. ఈరోజు ఎలా ఉన్నావు? నీ జీవితం ఎలా ఉంది? సీమోనులాగా సువార్త ప్రకటించగలుగుతున్నావా? అరిమతీ యోసేపు వలె ధైర్యం తెచ్చుకోగలుగుతున్నావా? ధైర్యం పిరిగి వాళ్ళలాగా ఉన్నావా? నువ్వు తెగించి బయటికి రావాల్సిన సమయం వచ్చింది. లోకానికి నీ క్రైస్తవ్యాన్ని ప్రకటించవలసిన సమయం వచ్చింది.
బహిర్గతమైన క్రైస్తవుడిగా నువ్వు చూపించుకోవాల్సిన సమయం వచ్చింది. ఈ లోకంలో క్రీస్తుని సరిగా అర్థం చేసుకోలేకపోయాము. నికోదేము యేసును సరిగా అర్థం చేసుకుని అందరూ స్వస్థతలు పొందుకున్న వారు, మేలు పొందుకున్న వారు విడిచిపెట్టిన సత్యము గ్రహించినటువంటి నికోదేము యేసుతో ఉండగలిగాడు. ఈరోజు నువ్వు యేసుతో ఉండగలుగుతున్నావా? యేసుతో నీ జీవితాన్ని పంచుకోగలుగుతున్నావా? యేసుతో నీ జీవితాన్ని, యేసుకు నీ జీవితాన్ని అర్పగించగలుగుతున్నావా? మన హృదయాలు తెరుద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, వినని వాక్యం మా హృదయంలో నాటింపచేయండి ప్రభువా. నీ కృప చేత నడిపించి భద్రపరచండి. నీ ఆత్మకార్యాలు జరిగించండి, ఆత్మతో నడిపించండి, శోధనలు వేదనలు కన్నీళ్లు దూరపరచండి, నీ సమాధాన కార్యాలు జరిగించండి ప్రభువా. నీ బిడ్డల పట్ల మేలులు జరిగించండి నాయన. విని వాక్యం మా హృదయంలో నాటింపచేయండి ప్రభువా. అయ్యా ఓ తండ్రి నాయన, నీ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఎవరి అవసరం అవసరాలు తీర్చండి, బలహీనలను బలపరచండి, శోధనల వారి విడుదల దయచేయండి, అనారోగ్యంలో స్వస్థపరచండి, వివాహాలకు అవసరం వారి ప్రయత్నాలు సఫలపరచండి, ఉద్యోగాలకు అవసరం ఉద్యోగాలు దయచేయండి. ఆయా వాక్యం వింటున్న ప్రతి బిడ్డల జీవితంలో నీ మేలును జరిగించి మీరు ప్రేమను స్థిరపరచమని, నీ కృపాక్షేమను అనుగ్రహించమని, వారి హృదయాలు స్థిరపరచమని నాయన అనేక మందికి రక్షణ సువార్త ప్రకటించే భారం వారికి దయచేయండి. నీ కృపచేత నడిపించమని యేసు పరిశుద్ధ నామం బట్టి స్తుతించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునామం బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఏ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలు బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్ లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతుని చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలుభాగస్తులం కావాలి అని. చాలా సంతోషం, దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు. కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్యభాగస్తులు కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏదైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయద్దు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై శ్రేష్ఠులై దేవుని పనిలో బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసంలో మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకిచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్న పిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటాం. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును, మీ కుటుంబాలకును, మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక.
ఆమేన్.